మన కోరికలు మంచివైతే మన తీర్మానాలు మంచివి అవుతాయి. మన తీర్మానాలు మంచివైతే మన గమ్యాలు మంచివి అవుతాయి. అందుకనే ఆలోచన అన్నిటికీ ప్రధానమైంది. అందుకని మొదటి కీర్తన దేంతో ఆరంభమైంది చెప్పండి?
దుష్టుల ఆలోచన.
ఆలోచనతో మొదలైంది. మొదటి కీర్తన దేంతో ముగించబడింది చెప్పండి? నీతిమంతుల సభలో పాపులు నిలవలేరు.
నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను.
నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనానికి అక్కడ నాశనం అనేది వారి డెస్టినీ అన్నమాట కదా.
దుష్టుల మార్గం నాశనానికి.
దుష్టుల ఆలోచనతో మొదలైంది, నాశన మార్గంతో ముగించబడింది మొదటి కీర్తన. కనుక ఒక దైవజనుడు ఏమన్నాడంటే, ఈరోజు మనలో పుట్టిన ఒక ఆలోచన రేపు మన అలవాటుగా మారుతుంది. ఈరోజు ఒక ఆలోచన, రేపు ఒక అలవాటు, రేపు ఒక అలవాటు, ఎల్లుండి అదొక ఏమండి శీలంగా మారుతుంది, క్యారెక్టర్గా మారుతుంది, పైగా ప్రమాణిక జీవితంగా మారుతుంది. తర్వాత ఆ శీలం అది ఒక మంచి గమ్యానికి మనల్ని నడిపిస్తుంది. ఇవన్నీ మనం మాట్లాడుకోకుండా వెరీ సింపుల్ మూడే మూడు మాటలు: డిజైర్, డెసిషన్, డెస్టినీ. మన గమ్యాలు బాగోవాలి అంటే మన యొక్క తీర్మానాలు బాగుండాలి. మన తీర్మానాలు బాగుండాలంటే మన కోరికలు బాగుండాలి. బైబిల్ గ్రంథంలో మనకు చాలా మంచి కోరికలు ఎలాంటివి కలిగి ఉండాలో అవి రాస్తున్నాయి. కానీ చాలామంది కోరికలు చదివి ఆ కోరికలను అభ్యాసం చేయడానికి ప్రయత్నం చేయరు. సరే, ఆన్లైన్లో రూమ్లోనో కలుసుకుని బైబిల్ స్టడీ చేసుకున్న మీకు మనం కలిగి ఉండవలసిన ఒక 2-3 మంచి కోరికలు నేను జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు చదవండి ఒకసారి.
ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల
ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వాన్ని, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించుడి.
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
ఏంటంటే ఇందులో ఉన్న అపేక్ష, కోరిక ఏంటో చెప్పండి. మేము చదివిన 3 వచనాల అపేక్ష ఏంటి?
వాక్యాన్ని.
రక్షణ విషయంలో
దేవుని వాక్యం అనే పాలను అపేక్షించాలి. ఎందుకొరకు?
రక్షణ విషయంలో ఎదుగుదల.
ఏంటమ్మా? ఎదగడానికి. ఎందుకు ఎదగడానికి? రక్షణ విషయంలో ఎదగడానికి. రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం వాక్యం అనే పాలను అపేక్షించాలి. ఇక్కడ ఒక కండిషన్ ఉంది కదా, ఏ కండిషన్ అంటే చెప్పండి. మీరు ఇప్పుడు చదివిన రెండు వచనాల్లో ఒక కండిషన్ ఏంటి?
ప్రభు దయాళుడని రుచి చూచి
షరతు అమ్మా, ప్రభు దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల, అది సబ్ కండిషన్ అమ్మా. మెయిన్ కండిషన్ ఏంటి?
దుష్టత్వము, దుష్టత్వము, కపటము
ఏంటమ్మా? ఏంటమ్మా? సమస్తమైన దుష్టత్వమును, కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన పిల్లల్లాగా ఇలాంటి వాటినన్నీ మాని రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం వాక్యం అనే పాలను అపేక్షించండి.
మానివేయి, మానివేయి.
ఇప్పుడు ఒక విషయం చెప్తాను వినండి. చిన్న పిల్లలు వాళ్ళకు దొరికిన మట్టి తింటున్నారు అనుకోండి, వాళ్ళ చేతికి ఇచ్చినటువంటి స్లేట్ పెన్సిల్స్ బలపాలు కూడా నమిలేస్తున్నారు అనుకోండి, గోడలో ఉన్న మట్టి బిడ్డలు కూడా నోట్లో పెట్టి చప్పరించుకుని తింటున్నారు అనుకోండి, వాళ్ళకు తిండి మీద లేదా పాల మీద అపేక్ష ఉంటుందా? ఉండదు. వాళ్ళకు తినడానికి, త్రాగడానికి, ఆకలి పుట్టడానికి ఏ సిరప్ ఇచ్చినా కానీ అది తాగినా కూడా వాళ్ళకు తిండి మీద అపేక్ష రాదు. సమస్య ఏంటంటే తినకూడదు అని తింటున్నారు, అందుచేత తినవలసినవి తినడానికి వారికి ఆకలి పుట్టడం లేదు. అంతెందుకు మనం రోడ్డు మీద పోయి జంక్ ఫుడ్ తిన్నామనుకోండి, అంటే చిరు తిండి తిన్నామనుకోండి, ఇంటికి వచ్చి సరిగా భోజనం చేయమంటే తినబుద్ధి అవుతుందా? అవునా కదా చెప్పండి. కనుక ఇక్కడ జంక్ ఫుడ్ ఏదో ఉంది, అది ముందు మానండి అంటున్నాను. మీరు యేసుక్రీస్తునందు మీరు నిజంగా తిరిగి జన్మించిన వాళ్ళైతే, క్రొత్తగా జన్మించిన శిశువులకు పోలిన వారై ఈ జంక్ ఫుడ్ అంతా వదిలేసేయండి. రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం వాక్యం అనే పాలను అపేక్షించండి. దేవుని వాక్యం అనే పాలను అపేక్షించే వారి దగ్గర కొన్ని వాక్య విషయములైన వైఖరులు ఉండాలి, యాటిట్యూడ్స్ ఉంటారు. ఏమిటి యాటిట్యూడ్స్ ఏదో ఒకసారి చెప్తాను. ముందు దేవుని వాక్యాన్ని ఎప్రిషియేట్ చేయడం రావాలి, అభినందించడం రావాలి, వాక్యమును అభినందించడం రావాలి. ఇది దేవుని వాక్యం, దేవుడు నా కొరకు పలికిన వాక్యం, దైవాత్మ ప్రేరణ చేత రాయబడిన వాక్యం, ఇది నా విశ్వాసానికి నా ఆచరణకు ఉపయోగపడే వాక్యం అని ముందు అభినందించడం రావాలి. అభినందించడం వస్తే సెకండ్ స్టెప్ లో పెడతాం. అదేంటంటే అంగీకరించడం వస్తుంది. అమ్మా ఏమొస్తుంది?
యాక్సెప్ట్ చేస్తాం. ఎప్రిషియేట్ చేయకుండా యాక్సెప్ట్ చేయలేము. కానీ అభినందించకుండా అంగీకరించలేము, రైట్? అంగీకరిస్తాం. అంగీకరించిన వెంటనే మరొక అనుభవం వచ్చేస్తుంది వెనకాల. అదేంటంటే అనువర్తనం చేసుకోవడం, అప్లై the word, దేవుని వాక్యాన్ని అన్వయించుకోవడం వస్తుంది. ఇక దేవుని వాక్యం అన్వయించుకోవడం ఎప్పుడైతే వచ్చిందో తర్వాత స్టెప్ మరొకటి వస్తుంది. అదేంటంటే అభ్యాసం చేయడం, ప్రాక్టీసింగ్ the word లేదా యాక్ట్ ఆన్ the word. దేవుని వాక్యం మీద జీవించడం, ఏమండి అభ్యాసం చేయడం, క్రియాశీలకంగా దేవుని వాక్యాన్ని తీసుకోవడం. చెప్పండి, ఇప్పుడు ఎన్ని మాటలు వచ్చాయో? అభినందించుట, తర్వాత ఏంటి?
అంగీకరించడం,
అంగీకరించడం, తర్వాత అనువర్తనం చేసుకోవడం, తర్వాత అభ్యాసం చేయడం.
చేసుకోవడం, అభ్యాసం
కనుక వాక్యం మీద అపేక్ష ఉంటే వెనకాల ఈ నాలుగు నడిచి రావాలి. ఈరోజు చేతిలో దేవుని వాక్యం ఉంటుంది కానీ అది బ్రతుకుల వరకు ఎందుకు రావడం లేదు అని అంటే ఇవేమో దెబ్బతింటున్నాయి ఎక్కడో. ఏం దెబ్బతింటున్నాయి? అభినందించడం వల్ల లోపిస్తుంది, చెప్పండి,
అంగీకరించడం,
అంగీకరించడం వల్ల లోపిస్తుంది, లేదంటారా చెప్పండి, అభ్యాసం చేయడం వల్ల, అన్వయించుకోవడం వల్ల లోపిస్తుంది, అభ్యాసం చేయడం వల్ల.
అభ్యాసం, అన్వయించుకోవడం, అభ్యాసం.
అందుకే వాక్యం ఇన్ఎఫెక్టివ్ అయిపోతుంది. ఎఫెక్టివ్ గాడ్స్ వర్డ్, మనలో కార్యసిద్ధి కలుగు చేయగలిగిన శక్తి గల పరిశుద్ధ లేఖనం మన జీవితంలో పనిచేయదు ఎందుకయింది అని అంటే అర్థమవుతుంది చెప్పే మాట. ఇప్పుడు వర్షాలు 5 పెట్టుకోండి. ఇప్పుడు అపేక్ష, అభినందన, అంగీకారం, అనువర్తనం లేదా అన్వయింపు, అభ్యాసం. ఈ నాలుగు ప్రక్రియలు నడవాలంటే నువ్వు జంక్ ఫుడ్ వదిలేసేయండి. ఏంటంటే ఈ లోకములో సమస్తమైన దుష్టత్వములు, కపటములు, వేషధారణయు, అసూయలు, అలా వేషధారణ ఇవన్నీ ముందు వదిలిపెట్టుకుంటే దేవుని వాక్యాన్ని మనం ఏమంటే అపేక్షతో మనం దాన్ని తీసుకోగలిగితే మన రక్షణ విషయంలో మనం ఎదుగుతాం. చాలా మంది క్రైస్తవులు ఏమనుకుంటారంటే రక్షించబడ్డాక ఎదిగిపోయామనుకుంటారు. పుట్టగానే పెద్ద పరిగెట్టినట్టు. ఎవడు ఫిజికల్గా మన పుట్టగానే పరిగెత్తలేదుగా, ఎదిగాగా. మీరు ఎప్పుడైనా ఫ్యారక్స్ డబ్బా చూసారా? ఫ్యారక్స్ మిల్క్ పౌడర్ డబ్బా ఎప్పుడైనా చూసారా? చూడలేదా? మీ కాలంలో లేదు. ఎందుకంటే మీ సెర్లాక్లు వచ్చాయిగా. ఏమంటే పాత రోజుల్లో ఏమంటే ఫ్యారక్స్ పాల డబ్బా ఉండేది. ఆ పాల డబ్బా మీద కొన్ని బొమ్మలు ఉండేవి. మొదటి బొమ్మ ఏంటంటే పిల్లాడు పడుకున్నట్టు ఉండేది బొమ్మ. తర్వాత బొమ్మ ఏంటంటే నెమ్మదిగా కూర్చున్నట్టు ఉండేది బొమ్మ. తర్వాత బొమ్మ ఏంటంటే కొంచెం నిలబడినట్టు ఉండేది బొమ్మ. తర్వాత బొమ్మ ఏంటంటే నడిచినట్టు ఉండేది.
తర్వాత బొమ్మ ఏంటంటే పరిగెత్తినట్టు ఉండాలి. అంటే ఫారెక్స్ కంపెనీ వాడు మా పాలపిండి ఎవరైతే పిల్లలకి ఇస్తారో గ్రాడ్యువల్గా వాడు ఎదుగుతాడు ఇట్లా అని వాడు పాల డబ్బా మీద బొమ్మ వేస్తున్నాడు. ఇది ముమ్మాటికి నిజం. అది వాడు బిజినెస్ పరంగా రాస్తున్నాడు, కానీ స్పిరిచువల్ గా కూడా అంతే. దేవునిలో మనం పుట్టిన తర్వాత దేవుని దగ్గర విశ్రాంతి తీసుకోవడం రావాలి. అమ్మ మొట్టమొదటి పని ఏంటి? ప్రయాసపడ భారం వస్తున్న వాళ్ళలాగా నా దగ్గర నియమిస్తానన్నాడు. విశ్రాంతిని ముందు రెస్ట్ తీసుకోవడం రావాలి. తర్వాత ఏం చేయాలంటే కూర్చోవడం రావాలి. ఏమా ఎక్కడ కూర్చోవాలి? మరియా యేసయ్య పాదాల దగ్గర కూర్చున్నట్టుగా కొంచెం కూర్చోవడం రావాలి. కూర్చున్నప్పుడు కొంచెం ఊగిపోతుంటారు పిల్లలు, ఎందుకంటే కొంచెం రాదు కాబట్టి వెంటనే అమ్మమ్మో నాయనమ్మో పక్కన కూర్చొని వాడు ఆనుకునేలా చేస్తారు. అలాగనే దేవునితో మనం కూర్చోవడం నేర్చుకున్న తర్వాత ఆనుకోవడం నేర్చుకోవాలి. అర్థమవుతుందా? ఆనుకోవడం నేర్చుకున్న తర్వాత నిల్చోవడం నేర్చుకోవాలి. నిల్చోవడం నేర్చుకున్న తర్వాత నడవడం నేర్చుకోవాలి. నడవడం నేర్చుకున్నాక పరిగెత్తడం నేర్చుకోవాలి. దేవుని కొరకు పరిగెత్తడం అనేది దానికంటే ముందు దేవునితో నడవడం రావాలి. దేవునితో నడవడం వచ్చాక దానికంటే ముందు దేవుని కొరకు నిలబడటం చేత కావాలి. దేవుని కొరకు నిలబడటం చేత అయితే దానికంటే ముందు ఉండాల్సిన అనుభవం దేవుని మీద ఆనుకోవడం రావాలి. దానికంటే ముందు దేవుని దగ్గర కూర్చోవడం రావాలి. దానికంటే ముందు దేవుని విశ్రాంతి తీసుకోవడం రావాలి. ఒక ఫిజికల్ మ్యాన్ ఎలాగైతే గ్రాడ్యువల్గా ఎదుగుతాడో అలాగే స్పిరిచువల్గా ఉండే మనం అలాగే గ్రాడ్యువల్గా ఎదగాలి, క్రమేపీ ఎదగాలి. కొంతమంది క్రమేపీ అనే మాట నచ్చదు. ఒక రాత్రిలోనే అంబానీలు అవుదాం అనుకుంటారు. వాళ్ళకాడు ఏమవుతారు అంబానీలు? రాత్రిలో అంబానీయే ఒక రాత్రిలో వాడు కోటీశ్వరుడు అవ్వలేదు. ఎన్నో సంవత్సరాలు కష్టపడితే అంచెలంచెలుగా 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 స్థాయికి వచ్చారు. దేవుని పిల్లలమైన మనం దేవునిలో ఒక్కసారి మనం అతి పరిశుద్ధులు అయిపోలేదు. కనుక అంచెలంచెలుగా మనం ఎదగడం మనం నేర్చుకోవాలి. సో మొట్టమొదటి మళ్ళీ మీ జ్ఞాపకం చేస్తాను, మన గమ్యం బాగుండాలంటే మన తీర్మానాలు బాగుండాలి. మన తీర్మానాలు బాగుండాలంటే ఏమో మన యొక్క ఆశలు బాగుండాలి, అపేక్షలు బాగుండాలి. మొదటి అపేక్ష ఏంటంటే వాక్యం కొరకైన అపేక్ష. ఎంతసేపు చెప్పారు. రెండో అపేక్ష చూడండి, రోమపత్రిక మొదటి అధ్యాయంలో 12, 13 వచనాలు చూస్తారు. 12, 13 వచనాలు.
ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనాను మీకు ఇచ్చుటకు మిమ్మల్ని చూడవలనని మిగుల అపేక్షించుచున్నాను.
కృపావరమేదైనను మీకిచ్చుటకు మిమ్మల్ని చూడవలెనని మిక్కుల అపేక్షించుచున్నాను.
ఇదేం అపేక్ష? ఇదొక అపేక్ష. ఇదేమి అపేక్ష అంటే దేవుని పిల్లలు కలుసుకోవాలని అపేక్ష. ఆమె అర్థమవుతుందా? ఇదేం అపేక్ష? పౌలుకుందట దేవుని పిల్లలైన మిమ్మల్ని కలుసుకోవాలని నాకుంది అపేక్ష అన్నాడు. దేవుని పిల్లల్ని కలుసుకోవాలి అనే అపేక్ష ఏం చేస్తుందట? మీరు హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24, 25 వచనాలు చదవండి. ఆ దేవుని పిల్లలు కలుసుకుంటే ఏం జరుగుతుంది అక్కడ ఉంటుంది.
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంలో కూడుట మానక ఒకరినొకరు హెచ్చరించుచు
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుట మానక. నెంబర్ 1 మొట్టమొదటి ఏంటంటే ఎగ్జార్టేషన్, ఒకరినొకరు హెచ్చరించుకోగలుగుతాము.
ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగ చేయుచు ప్రేమ చూపుటకును
ఆ దినము సమీపించడం మీరు సూచన కొలది మరెక్కువగా అలాగా చేయండి. ఆ కూడా రెండవ ప్రేమ చూపుకో, ఒకరి ఒకరు ప్రేమ చూపుకోగలుగుతాము.
సత్కార్యములు చేయుటకును
తర్వాత ఒకరి కొరకు ఒకరు సత్కార్యాలు చేయగలుగుతాము.
ఒకరినొకరు పురికొల్పవలెనని
ఒకరినొకరు పురుగొల్పపోగలుగుతాము. ఎన్ని ఉన్నాయి ఇక్కడ మళ్ళీ? నాలుగు నాలుగు. హెచ్చరించుట, ప్రేమ చూపుట, సత్కార్యాలు చేయుట, పురుగొల్పుకోవడం. మనుషులు మనం లోన్లీగా ఉంటే, ఒంటరిగా ఉంటే అది చాలా ప్రమాదం. ఏమంటే ఇంగ్లాండ్ దేశానికి ఉజ్జీవాన్ని తెచ్చే దైవజనుడు అన్నాడు, నీ ఒంటరిగా ఉన్న పరిశుద్ధులు అయితే, నువ్వు ఒంటరిగానే ఉంటే సాతాను నోట మాంసం ముక్క అవుతావు అన్నాడు. ఏమండి, a lonely saint is a meat in the mouth of Satan అన్నాడు. ఒంటరి పరిశుద్ధులు సాతాను నోట మాంసం ముక్కలు అవుతారు. మనం ఎంత పరిశుద్ధులమైనా ఒంటరిగా ఉండకూడదు. నేను ఎప్పుడు సేవలో ఉండాలని చెప్తాను, మీకని కాదు కానీ సేవలో ఉండే వాళ్ళకి ఏమంటానంటే, నువ్వు ఎప్పుడు ఒంటరిగా ఉండకుండా నీ పైన నీకు ఒక పౌలన్న అంటూ ఉండాలి. చెప్పండి, ఎవరు ఉండాలి? పౌలన్న అంటూ ఉండాలి. నీతో కలిసి దేవుళ్ళో బతకడానికి నీకు ఒక బర్నబా ఫ్రెండ్ అలాంటి వాడు ఫ్రెండ్ ఉండాలి. ఇంటలో బర్నబా లాంటి ఫ్రెండ్ ఉండాలి. అలాగనే నీ యొక్క సాక్ష్యం, నీ జీవితం మరొకటి జీవితంలో పెట్టుబడి పెట్టినట్టుగా నీకు తిమోతి ఉండాలి. నేను చెప్పండి, ఎవరు ఉండాలి నీకు? నీ పైన ఎవరు? నీ పక్కన ఎవరు? నీ కింద ఎవరు? ఇది బాగా చెప్పారు. మనకి ఎలాంటి వాళ్ళు ఎవరు ఉన్నారు? కొంతమంది పౌరులు ఉండరు. ఎందుకనంటే మా వాళ్ళ దగ్గర నుంచి మేమే నేర్చుకోవడానికి లేదు, నేను నేర్చుకున్నదే చాలా ఎక్కువ, మాకు ఎవడేం చెప్పనక్కర్లేదు అని వింటున్నారా? ఇక వారిని ఎవరి దగ్గర వినే మనసు వాళ్ళకు ఉండదు. ఎవరి వినే మనసు చివరికి ఉంటుంది, కాకి ఉంటుంది. వినే మనసు ఎవరు, నేర్చుకునే మనసు ఎవరు చిలక మాటలు నేర్పిస్తే నేర్చుకోగలుగుతుంది. కాకి నేర్పించండి చూద్దాం, మనం అర్థమవుతుందా? కాకి నేర్చుకోలేదు, చిలుక నేర్చుకోగలుగుతారు. చిలుకలు అనేది ఇంట్లో ఉంచుకొని ముద్దుగా చూసుకుంటాం, కాకొస్తే చేతులతో బెదిరించి తరిమేస్తాం. ఈరోజు చాలా మందికి నేర్చుకునే మనసు లేక నేర్పించాను వాళ్ళకి కూడా లేదు. శిల్పి లేకుండా ఒక శిల శిల్పం ఎట్లా అవుతుందండి? పంతులమ్మ గురుసుబ్రక్క చెప్పు, శిల్పి లేకుండా ఒక శిల శిల్పం ఎట్లా అవుతుంది? అవుతుంది. అర్థమవుతుందా? కంసాలి వాడు లేకుండా ఒక కర్ర ఒక వస్తువుగా ఎట్లా రూపుదిద్దుపడుతుంది? అందుకనే దేవుని పిల్లల మీద మన జీవితంలో మన మీద మన చెక్కే ఒక శిల్పి మన జీవితంలో ఉండడం అవసరం. అది మనం చెప్పుకోగలగాలి. నన్ను చెక్కిన ఫలానా శిల్పి, ఆయన ప్రయాస, ఆయన పరిచర్య నా జీవితాన్ని చెక్కింది అని మన సాక్ష్యం ఇవ్వగలిగితే చాలా ఆశీర్వాదకరమే. ఎందుకంటే ఎక్కువ చెప్పలేను. కనుక దేవుని పిల్లలను మన జీవితంలో ఫెలోషిప్, మనకి ఎవరితో సావాసం మనకుంటే, అలాంటి వాళ్ళు కలుసుకోవాలని అపేక్ష ఉంటే, ఏమంటే అపేక్ష వల్ల నీకు ఎన్ని ప్రయోజనాలు? హెచ్చరిక ఏదైనా దొరుకుద్ది, వారి ప్రేమ ఏదైనా దొరుకుద్ది, వారి యొక్క చెప్పండి సత్కార్యాలు ఏమైనా దొరుకుతాయి, తర్వాత వారి యొక్క పురుగలు ఏదైనా దొరుకుతుంది. ఈ నాలుగు ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి దేవుని పిల్లలము ఎవరిని కలుసుకునే దానికి మనం ఆసక్తిని మనం కనపరచాలి అనే విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సరే, మూడో చూపిస్తానండి. చూడండి, ఈ వచనం చదవండి ఒకసారి ఎవరైనా. మొదటి కొరింథీ పత్రిక 12:31 చదవండి. మొదటి కొరింథీ 12:31.
కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి.
కృపావరములలో శ్రేష్టమైన వాటిని బాగా దేనికంటే అపేక్ష? కృపావరాలు. దేని కృపావరాలు? సేవ చేయాలి. అమ్మ వింటున్నారు, కృపావరాలు దేనికి? సేవ చేయాలి. నేను ఎప్పుడో ఒక విషయం చెప్తాను. పరిశుద్ధాత్మ దేవుని వల్ల కృపావరాలు వస్తాయి, పరిశుద్ధాత్మ దేవుని వల్ల ఆత్మఫలం కూడా వస్తుంది. ఆత్మఫలం లోకానికి చూపించి లోకంలో ఉన్న మనుషులు దేవుని దగ్గరకు ఆకర్షించాలి. కృపావరాలు ఉపయోగించి సంఘంలో ఉన్న వారికి క్షేమాభివృద్ధి కలిగించాలి. క్రిస్టియన్ కమ్యూనిటీలో ఉన్న డేంజర్ ఏంటంటే, ఏమండి, right things at wrong place, wrong things at right place లా ఉంటాయి. సరైన స్థలంలో సరికానివి, సరికాని స్థలంలో సరైనవి పెట్టి వాడటం వలన ఎంత కన్ఫ్యూజనో చెప్పలేము. ఫలం ఎందుకంటే నీకే తెలియదు. ఆత్మదేవుల వల్ల ఫలం వస్తుందో తెలుసు, కానీ ఫలం ఎందుకు నీకు? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలతో, మంచితనము, సాత్వికం, విశ్వాసం, ఆశ, ఎందుకు ఇవన్నీ అంటే, ఇవన్నీ కలిగి ఉన్న వ్యక్తిగా నేను ఆత్మ వల్ల ఉండగలిగినానని లోకంలో ఉన్న మనుషుల్ని దేవుని తట్టు ఆకర్షించడానికి ఫలం అవసరం. మరి వరము దేనికి అవసరం? సంఘంలో ఉన్న వారికి సేవ చేయడానికి అవసరం. మనం ఏం చేస్తామంటే వరము తీసుకెళ్ళి బజార్లో పెట్టాం. ఏమంటే పెద్ద మీటింగ్ పెట్టి నా స్వస్థత వరం రండి నా దగ్గరికి అంటాడు ఒక ఆయన. మీకు అడుగుతాను విషయం, స్వస్థత వరం ఉందని అన్నారు కదా, ఒక మనిషికి ఒక గిఫ్టెడ్నెస్ ఉందనుకోండి, పెయింట్ చేయడం వచ్చు అనుకోండి, ఒక ఆయన శ్రీకాకుళంలో పెయింట్ వేస్తాడు, వైజాగ్లో వేయగలుగుతాడా?
చేస్తారు చేస్తారు
వేయగలడా? వేస్తాడా? దుబాయ్లో వేయగలుగుతాడా?
చేస్తారు చేస్తారు.
అమెరికాలో వేయగలుగుతాడా? అంటే వాడికి వచ్చింది పెయింట్ వేసేటువంటి స్కిల్ ఉంది, వరం ఉంది. వాడు ఎక్కడికైనా కానీ ఏం వేస్తాడు? పెయింట్ వేస్తాడు. ఇప్పుడు దేవుడు మీకు స్వస్థత వరం ఇచ్చాడు అనుకోండి, స్వస్థత వరం ఎక్కడ ఉపయోగపడుతుంది చెప్పమ్మా? ఎక్కడైనా ఉపయోగపడాలి. మరి ఎక్కడైనా ఉపయోగపడాలంటే చర్చిలో ఉపయోగిస్తున్నారంటే అసలు ఈ స్వస్థత వరం అన్నమాట నిజమైతే హాస్పిటల్ ముందు టెంట్ వేసుకొని కూర్చొని డాక్టర్లకి ఫీజు తగ్గిద్దాము, ఇగో నాకు స్వస్థ వరం దేవుడు ఇచ్చాడని హాస్పిటల్ టెంట్ వేసుకొని కూర్చోవాలి. మరి రోగులు ఎక్కడ దొరుకుతారు? మీకు వరం ఉపయోగించాలంటే ఆబ్జెక్ట్స్ దొరకాలిగా. నీకు ఉన్న వరం స్వస్థ వరం అయితే నేను అంటాను, హాస్పిటల్ ముందు టెంట్ అయ్యి రాదా? అక్కడ అనేక మంది మనుషులు వస్తే స్వస్థపరచారా, అక్కడ దేవుడు మహిమపరచారంటే అది మందిరంలోనే పనిచేస్తాయి. ఈ తలకాయ నొప్పులు తగ్గించడానికి, ఈ ముక్కు సీముడు తగ్గించడానికి, కాళ్ళ నొప్పులు తగ్గించడానికి ఏమైనా మందిరాలను వాడుతుంటారు. అమాయకుల విశ్వాసులు మందిరంలో ఇవాళ ఎంత పెద్ద వరం ఉందనుకుంటారు. ఏమండి వరమా వల్లకాడ ఏం కాదండి, అది నీ భ్రమ, అది నీ యొక్క ఏమండి విశ్వాస బలహీనతే తప్ప ఏమంటే అర్థమవుతుంది, అది వరం కాదు. ఏమంటే ఈ రోజున చాలా మంది అట్లా తయారయ్యారు. మీ అందరికీ చెప్పాలనుకున్నది ఏంటంటే, వరముల కొరకు అపేక్షించండి. ఏ వరం అంటే సంఘం లోపల ఉన్న వారి సేవ చేయండి. కొంచెం చూద్దాం చూడండి, పోనీ మీకు బాగుంటుంది. 14 అధ్యాయం తెరవండి ఒకసారి, 39, 40 చదవండి.
కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తిగా అపేక్షించుడి.
కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట దేని విషయంలో ఆసక్తి ఉండాలి? ఏంటమ్మా? ప్రవచించుట అనేటువంటి వరం కొరకు అపేక్షతో మీరు దాన్ని అపేక్షించండి. మనకు దౌర్భాగ్యం ఏంటో కానీ వరం దాని కొరకు ఉంటుంది అపేక్ష. భాషలతో మాట్లాడుతారు, ఆటకు పక్షులు మాట్లాడుకోనివ్వండి, కానీ సమస్య మర్యాదగా క్రమంగానో జరగనివ్వండి. ఈ రోజున చాలా మంది సేవకులు భాషల వరం కొరకు తంటాలు పడుతున్నారే కానీ దేవుని వాక్యం ప్రవచించే వరం కొరకు పంటలు పడ్డాలా, దాని కొరకు అపేక్ష కలిగి ఉండాలా?
మరి ప్రవచనం అంటే నీకు పెళ్ళి అవుద్ది, నీకు పిల్ల పుట్టుద్ది, నువ్వు ఇల్లు కడతావు, నువ్వు కారు కొంటావు, అవి ప్రవచనం కాదు. ప్రవచనం అంటే వ్యక్తి ఏ అవసరంలో అయితే ఉంటాడో దేవుని వాక్యం సేవకుడు చెప్పుకొని పోతూ ఉంటుండగా అతనుకున్న ప్రవచనం మనం ఏంటంటే మనిషి యొక్క అవసరానికి వచనం సూట్ అవుతూ ఉంటుంది అన్నమాట. అది ఎట్లా తెలుసా? ఆ బ్రదర్కి నా ప్రాబ్లమే ఆ వాక్యం చెప్పినాడు, దేవుడు నన్ను బలపరిచినాడు అని చెప్పి వారు వాక్యాన్ని తీసుకోగలరు. అది ప్రవచనం వరం. కానీ నీకు పెళ్ళి అవుతుంది, నీకు పిల్ల పుడుతుంది. ఒక ఆయనకి ఎవరు చెప్పారట, ఏమంటే నీ మగపిల్లాడు పుడతాడండి. సరే మాకందరూ చెప్పేశాడు, ఆయన మగపిల్లాడు పుడతాడన్న నాకు ప్రైస్ చేయండి, దేవుని స్తోత్రం చెప్పండి అన్న. స్తోత్రం కొట్టాడు, కర్మకాల ఆడపిల్ల పుట్టింది. సరే రెండోసారి మళ్ళీ ఆ ఐదారు మళ్ళీ ఐదారు దగ్గర పోవడం ఏంటి, బుద్ధి ఉండాలి కదా. మొదటి ప్రవచనం ఏమంటే అది పాడైందిగా, మళ్ళీ పోయాడట, మళ్ళీ మగపిల్లాడ పుడతాడని చెప్పారు. మళ్ళీ తన భార్య డెలివరీ అయితే ఆడపిల్ల పుట్టింది. ఏం బ్రదర్ అంటే ఏదో ఏదో తప్పిలో అయిందండి. ఈసారి మాత్రం గన్ షాట్గా ఆయన ఏం చెప్తా జరుగుతున్నాడు. మూడోసారి వెళ్ళాడు. మూడోసారి అయితే అంటున్నారా సరే, మూడోసారి ఆడపిల్ల సంగతి ఎట్లా ఉందని చెప్తాను నేను. ఆయన అదే ఈ ప్రవచనాలు చెప్తున్న ఏమంటే సహోదరుడు ఎవరితో చెప్పించుకుంటున్నాడు ఆయన. మరొక బ్రదర్, మేము గుంటూరులో మరి మీటింగ్ పోయాం. మీటింగ్ పోతే నేను స్నానం చేసి, ఆ బ్రదర్ స్నానం చేసి రెడీగా ఉన్నాడు. ఈయన వాష్రూమ్కి వెళ్ళాడు కదా, ఇలా ఒక ఫోన్ పోతుంది. ఆయన బాత్రూమ్ నుంచి అరుస్తున్నాడు, బ్రదర్ నా ఫోన్ కొంచెం ఆన్సర్ చేయండి అన్నాడు. నేను కాదు, ఆయనేమో ఫోన్ ఎత్తాడు. ఫోన్ ఎత్తే వాళ్ళ కబురు ఏంటంటే, నీ భార్య డెలివరీ అయింది కనుక మరి ఆడపిల్ల పుట్టిందన్నారు. ఆడపిల్ల పుట్టిందని ఆయన ఫోన్ పట్టుకొని వెళ్ళి వాష్రూమ్ దగ్గర కనపడి నిమ్మ రోజ్ నిమ్మ రోజ్ నిమ్మ నిమ్మ రోజ్ అంటున్నాడు ఈయన. ఏ బ్రదర్ మీరేంటి మీరు అడ్వర్టైజ్మెంట్ మాట్లాడుతున్నారంటే, అదే బ్రదర్ నిమ్మ రోజుకి 3 అడ్వర్టైజ్మెంట్లే కదా, ముగ్గురు ఆడపిల్లలు, మీకు ఆడపిల్ల పుట్టింది. అర్థమవుతుంది చెప్పిన విషయం. కనుక ఏమంటే ప్రవచనం అంటే నీకు అది జరుగుతుంది ఇది జరుగుతుంది కాదు, దేవుని వాక్యం నుంచి మన వ్యక్తిగత జీవితానికి సరిపడే విషయాలు అవి అందించడం. కనుక అలాంటి వరం కొరకు మీరు అపేక్షించండి అన్నాడు. ఎన్ని అపేక్షలు చెప్పాను? వాక్యం కొరకైన అపేక్ష, సావాసం కొరకైన అపేక్ష, సేవ కొరకు వరం కొరకైన అపేక్ష. ఈ మూడు సంపాదించుకుంటే మనము బాగుపడతాం, మన కొంతమందిని కూడా బాగుపరుస్తాం. అంటే కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించాలని ప్రార్థన చేస్తాం. సోదరి సునీత ఉపేంద్ర చెల్లి ప్రార్థన చేస్తారు. తర్వాత.